హై వ్యూవర్స్, అశోకుడు రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటించను, అవి మహావృక్షాలే ఎదిగిను. వాటి వల్ల ఆ రోడ్లో వెళ్ళే బాటసారులు ఇబ్బంది పడకుండా ఎండ తగలనా సరే ఆ చెట్ల కింద రెస్ట్ తీసుకొని సంతోషంగా బతికే వాళ్ళు ఉన్నారు. మనం చిన్నప్పుడు చదువుకున్నాం. పచ్చదనం పరిశుభ్రత, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో జన్మభూమి అని చెప్పేసి పచ్చదనం పరిశుభ్రత అని చెప్పేసి చెత్త చెదారం మొత్తం వేరు వేయటాలు అండ్ చెట్లు రోడ్లకి ఇరువైపులా చెట్లు నాటించడం, స్కూల్లో చెట్లు నాటించడం, ఇలా నెంబర్ ఆఫ్ చేస్తున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, చెట్లు కొట్టేస్తారు. ఏంటండి అసలు ఇది? జగన్మోహన్ రెడ్డి వచ్చేదే ఆ తాడేపల్లి నుంచి అంటే హెలికాప్టర్లో వస్తాడు. ఆ హెలీప్యాడ్ నుంచి సభా ప్రాంగణానికి ఇది దూరం ఉండిద్ది, ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటరు లేదన్నప్పుడు ఒక వంద మీటర్లు ఎంతో. దానికైనా కారుల్లో వెళ్తాడు, మొత్తం వచ్చే సెక్యూరిటీ ఉండిద్ది. అయినా సరే రోడ్డు పక్కన చెట్లు కొట్టేయాలి, డివైడర్ మధ్య చెట్లు కొట్టేయాలి. ఇలా మనం ఎన్ని చూసా మీరే చెప్పండి. పోలీసులు అడిగితే వాళ్ళు వచ్చేసి ఏమంటారు, లేదు ముందే చెట్లు కొట్టేస్తున్నారు అంటాడు, లేదంటే సెక్యూరిటీలో కొట్టేసాం అంటారు. చెట్లు కొట్టేటివి ఏంటండి అసలు? మరి జగన్మోహన్ రెడ్డి గారు చెట్లు అంటే భయమో, లేదా చెట్లు చెట్టు ఎవరైనా ఏదైనా చేస్తారని చెప్పేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో మరి ఏంటో తెలియటం వల్ల. ఇదిగో ఇప్పుడు తాజాగా లూథరన్ స్కూల్ అని చెప్పేసి భీమవరంలో ఉంది. కొన్ని వంద ఏళ్లకు పైగా చరిత్ర ఉన్నటువంటి స్కూల్ అది. అక్కడ స్వాతంత్ర పోరాటం అప్పుడు కానీ ఆ తర్వాత కానీ హేమాహేమీలు ఎంతోమంది ప్రముఖులు వచ్చారు, మీటింగ్లు పెట్టారు, ఆ గ్రౌండ్లో వెళ్ళి ఉన్నారు. కానీ ఎక్కడ కూడా అక్కడున్న చెట్లు అడ్డని, అవి రా అంటారు దానివల్ల థ్రెట్ ఉందని కొట్టేటాలు ఇది ఏం చేయలే. కానీ ఇప్పుడు మొన్న పన్నెండో తారీఖు ఎప్పుడో రావాలంట జగన్ గారు అక్కడ ఏదో మళ్ళీ ఏదో బటన్ నొక్కే కార్యక్రమం, సభా ప్రాంగణం మళ్ళీ హెలీప్యాడ్ మళ్ళీ అది ఎక్కడో అంట, మళ్ళీ ఇది ఎక్కడో, అసలు ఏందేందో లేదు అనకూడదు. కానీ ఆయన మొన్న రావాలట, ఆయన కోసం ఆ గ్రౌండ్ ఏదో ప్రిపేర్ చేస్తున్నారట. పన్నెండో తారీఖు రావాలా, పంతొమ్మిదో తారీఖు అన్నారు, పంతొమ్మిదో తారీఖు కూడా కాదు, మళ్ళీ ఇరవై ఐదో తారీఖు ఏదో అంటున్నారు. ఆయన వస్తాడో రాడో కూడా తెలియదు. నాకు తెలిసి బాగా గుర్తు, వైజాగ్లోనో ఎక్కడో ఇలాగే ఆయన వస్తున్నాడు వస్తున్నాడు అని చెప్పేసి రోడ్డు పక్కన చెట్లు కొట్టేశారు, రోడ్డు మధ్యలో చెట్లు కొట్టిచ్చేసారు. పాపం వాళ్ళు రోడ్లు ఆ చెట్ల కింద ఏదో అమ్ముకునే వాళ్ళు అంటారే, వాళ్ళు తిట్లు తిట్టారు. అసలు ఎవరో వస్తున్నారు చే చెట్లు కొట్టేదండి బాబు, అసలు వీటి కింద మేము వ్యాపారం చేసుకుంటా ఉన్నామని చెప్పేసి పాపం వాళ్ళు బాధ బాధ కాదు. మళ్ళీ షాపులు మూయించేస్తారు, చుట్టుపక్కల పరదాలు కడతారు, అసలు ఏందో నాకు అర్థం కావట్లేదు అసలు. అప్పుడు ఆయన రాలా, చెట్లు మనకు ఘోరంగా కొట్టేశారు. ఇది ఇప్పుడు భీమవరం వాళ్ళు వస్తాడో లేదో తెలియదు. ఆ లూథరన్ పాఠశాలలో వచ్చేసి కొన్ని అసలు చాలా పెద్ద చెట్టు అసలు దాన్ని కొట్టిచ్చేశారు. మరల పైన చెట్లన్నీ మొత్తం మోడు బారిపోయింది. ఇంకా మరి జగన్ గారికి భయమా, లేదంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్తారు, వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తారు, మరి ఎవరో కానీ ఈ చెట్లు కొట్టేయటం ఏంటో. ఆయన వచ్చేది హెలికాప్టర్లో, వచ్చిన కొద్ది దూరం కూడా కారులో వస్తాడు. మరి ఈ చెట్లు ఏం పాపం చేసా నాకు అర్థం కావట్లేదు. ఇదిగో మరల ఇప్పుడు భీమవరం అంతా ఏడుస్తున్నారు అసలు.
ప్రకృతి ప్రేమికులు అయితే మామూలు బాధ కదా వాళ్ళదైతే అసలు. మిగతా వాళ్ళు అయితే ఈ చెట్లు కొట్టించిన పాపనికైనా సరే ఓడిపోతాడని చెప్పేసి అంటారు. మరి కొంతమంది మాకున్న సమస్యలు చాలా మళ్ళీ ఇదిగో ఈ రకంగానని చెప్పేసి మరి కొంతమంది. సీరియస్ నేనైతే ఇలా ఏ ముఖ్యమంత్రి కూడా నేను చూడలే. నిజంగానే చెట్లు చాటు నుంచి దాడులు చేయటమా లేదన్నప్పుడు ఇంకేదైనా ప్రమాదం ఉంది అన్నప్పుడు అసలు ఇద్దరు జరగలేదు అట్లా. మరి ఈయనకి ఎందుకు ఈ రకంగా నాకు అర్థం కావట్లేదు.